అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ రోజు కూడా మట్టి గాజుల మీదేనండి. మనకి మట్టి గాజుల్లో వచ్చేసి మంచి షైనింగ్ ఉండే మట్టి గాజులు కూడా దొరుకుతున్నాయండి. మనకి మట్టి గాజుల్లోనే చాలా రకాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎల్లోలోనే మనకి 2-3 వేరియేషన్స్ అయితే ఉంటాయండి. ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కూడా ఉంటాయి, 2 in 1 ఉంటాయి. మనకి వచ్చేసి ఇలాంటివి ఉంటాయి అనమాట. ప్లెయిన్ ఏనండి. ప్లెయిన్ లోనే మనకి మంచిగా షైనింగ్ ఉండే మట్టి గాజులు కూడా ఉంటాయి. అలానే మనకి వచ్చేసి మట్టి గాజుల్లో ఇలా orange yellow shade and orange yellow shade and మనకి గ్రీన్ లో వచ్చేసరికి ఇట్లా ఇలా షైనింగ్ ఉండే గాజులు, మామూలుగా నార్మల్ గా అన్నమాట మట్టి గాజులు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఉంటాయండి. మనకి గ్రీన్ లో కూడా ఉంటాయి అన్నమాట. అలానే ఇప్పుడు వీటితో చూసుకుంటే వీటికంటే కూడా షైనింగ్ ఈ మట్టి గాజులు అయితే ఉంటాయండి. అసలు ఎంత షైనింగ్ ఉంటాయంటే ఇందులో గ్రీన్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. ఇవి మొత్తం కూడా షైనింగ్ ఉండే బ్యాంగిల్స్ అన్నమాట. ఇలా మనకి మట్టి గాజుల్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఎల్లో షేడ్ లోనే మనకి చాలా రకాలు ఉంటాయి. ఇవన్నీ మట్టి గాజులు. మనము ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా కానీ ఫస్ట్ అయితే మనము బ్యాంగిల్స్ మీద ఏదైనా డిజైన్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా చెక్ చేసుకొని మనము ప్రతి బ్యాంగిల్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ రోజు వచ్చేసి నేను కుందన్ వర్క్ తోటి సింపుల్ గా అండి, మనకి సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకైతే ఇవి బాగా నచ్చుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు నేను ఒకే ఒక రకం కుందన్స్ తీసుకొని ఇప్పుడు మీకు సింపుల్ డిజైన్ అయితే చూపిస్తానండి. ఈ రోజు నేను వచ్చేసి మనకి డైమండ్ షేప్ గ్లాసీ కుందన్స్ లో రెడ్ కలర్ అండి. రెడ్ ఎల్లో కాంబినేషన్ బాగుంటుంది. ఎల్లో పింక్ కాంబినేషన్ చేశాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఈ ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ లో చేద్దాము అని చెప్పేసి నాకు శారీ ఉందండి, శారీ మీద కానీ చేసుకుంటున్నాను సింపుల్ గా అన్నమాట. ఇప్పుడు ఇవి ప్లెయిన్ గా ఉన్నాయి కదా, మనకి అక్కడక్కడ ఉండేటట్లు చూసుకుంటూ దీనికైతే నేను అన్నిటికీ ఒక్కసారి పెట్టి చూపిస్తానండి మీకు. ఎందుకంటే మనకి త్వరగా అయిపోతుంది అనమాట. మనం ఇలా సెట్ చేసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ సెట్ చేసుకొని ఇలా ఒకేసారి గ్లూ అనేది పెట్టుకోవడం వల్ల మనం బ్యాంగిల్స్ ఎప్పుడైనా అండి ఒకటికి 2 సార్లు ఓడిపోయాయా లేదా అని చెక్ చేసుకొని మరి మనము పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ గ్లూ పెట్టుకొని ఇప్పుడు ఈ diamond shape red colour kundans అయితే తీసుకుంటున్నానండి. గ్లాసీ కుందన్స్ అనమాట. B7000 glue అయితే తీసుకుంటున్నానండి. లేదు అంటే మీరు మీ దగ్గర ఉండే ఏదైనా మనము B7000 కాకపోయినా మనం ఈ ఫ్యాబ్రిక్ గ్లూ అయినా తీసుకోవచ్చు అనమాట. ఏది తీసుకున్నా పర్వాలేదండి. కాకపోతే మనకి ఫ్యాబ్రిక్ గ్లూ అనేది కొంచెము డ్రై అవ్వడానికి టైం పడుతుంది. అదే B7000 glue అయితే మనకి త్వరగా మనకి డ్రై అవుతుందండి. మనం ఫస్ట్ అయితే సమానంగా చూసుకొని మనకి కుందన్ ఎలా ఉంటుందో సేమ్ అలానే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అది మనకి డైమండ్ షేప్ వచ్చేసి కొంచెం బారుగా ఉంటుంది కదా, దానికి తగ్గట్లు మనము ఇలా పెట్టేసుకోవాలి. ఇలానే మళ్ళీ కొంచెం గ్యాప్ ఇస్తూ, బాగా పక్క పక్కన కాకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలా అసలు అన్నిటికీ ఒక్కసారి అయిపోతుందండి, త్వరగా అవుతుంది అనమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టేసుకుంటే మనకి త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికి చూడండి పెడితే చాలా బాగుంటుంది. ఇలా మనము ఏదైనా డిజైన్ ఇలా సింపుల్ గా మనం వేసుకోవాలనుకున్నప్పుడు మనం బ్యాంగిల్ కి ఏ కుందన్ అయితే సెట్ అవుతుంది అనేది ఫస్ట్ మనము ఆ బ్యాంగిల్ కి తగ్గ కుందన్స్ తీసుకొని ఇలా పెట్టుకుంటే మనకి అర్థమవుతుందండి. మనం గ్లూ పెట్టకుండా ఫస్ట్ మనము కుందన్ అనేది అలా పెట్టి చూస్తే ఆ బ్యాంగిల్ కి తగ్గ సైజు కుందనే తీసుకోవాలన్నమాట. మీరు కొంచెం పెద్దది తీసుకున్నారనుకోండి అది బయటకు అనేది వస్తుంది కదా, అలా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అదే బ్యాంగిల్ ఎంత ఉందో అంత సైజు మనం పెట్టుకోవటం వల్ల మనకి చక్కగా అది స్టిక్ అయిపోతుంది అనమాట. ఇంకా అసలు ఏది తగిలినా కూడా మనకి ఆ ఎడ్జ్లు అనేవి తగిలితే ఊడిపోతాయి అన్న భయం అయితే ఉండదన్నమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇస్తూ కింద కూడా పెట్టుకున్నాను కదా నేను, అలానే ఇంకా మొత్తం బ్యాంగిల్స్ మొత్తం కూడా హెవీగా పెట్టేసుకోవాలి. హెవీగా అంటే అక్కడక్కడేనండి, కాకపోతే మనము అన్నిటికీ ఒక్కసారి పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టిన తర్వాత ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా మనకి ఏమైనా కాస్త వంకర ఉన్నా కూడా ఇవి కొంచెం డ్రై అవ్వక ముందే వాటిని సర్చ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని బ్యాంగిల్స్ ఒక్కసారి పెట్టుకొని మనము ఇలా స్టిక్ చేసుకుంటే అండి మనకి త్వరగా అయిపోవటమే కాదు, మనకి ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. కొంచెము జాగ్రత్తగా ఇలా కలిపి పెట్టుకున్నప్పుడు కొంచెం వాటిని వేరు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. వేరు చేసుకొని ఇలా అన్ని బ్యాంగిల్స్ అన్నిటికీ మనము డజన్ బ్యాంగిల్సే తీసుకోండి, అర డజన్ బ్యాంగిల్సే తీసుకోండి, ఎన్ని బ్యాంగిల్స్ తీసుకున్నా కూడా ఇలా మనము కొంచెం డ్రై అవ్వనివ్వాలండి. డ్రై అవ్వనిస్తే మీకు అవి అస్సలు ఊడిపోకుండా ఉంటాయన్నమాట. మనము అవి డ్రై అవ్వకుండానే మనము ఒక 10 నిమిషాల తర్వాత తీసి వాడితే అవి ఊడిపోతాయండి. కాబట్టి కొంచెం డ్రై అవ్వనివ్వాలన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగుందన్నమాట. ఇది లెమన్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లో అన్నమాట. మనకి ఇలా మనము గ్రీన్ బ్యాంగిల్స్ కానివ్వండి, లేదు అంటే ఇంకా వేరే ఏ బ్యాంగిల్స్ అయినా కానీ ఇలా సైడ్ బ్యాంగిల్స్ గా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. సైడ్ బ్యాంగిల్స్ ఇలా కాంట్రాస్ట్ తీసుకొని మనము గ్రీన్, నేను ఇక్కడ వచ్చేసి రెడ్ అండ్ వైట్ లో తీసుకున్నాను గ్రీన్ బ్యాంగిల్ కి. ఇవి వచ్చేసేమో ఎల్లో బ్యాంగిల్ కి రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. ఇలా కూడా మనము ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఈ లుక్ కూడా చాలా బాగుంది అనమాట. మనము శారీ మ్యాచింగ్ చేసుకుంటే ఇంకా సూపర్ గా ఉంటుంది అనమాట. చాలా బాగుందండి కాంబినేషన్. అందులో డైమండ్ షేప్ కుందన్స్ అనేవి చాలా బాగుంటాయి అనమాట. నేను గోల్డ్ బ్యాంగిల్స్ తోటి కూడా ఎలా ప్యారప్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ నేను ఇట్లా లక్ష్మీ బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నానండి. ఈ బ్యాంగిల్స్ అనేవి నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు నేను ఈ బ్యాంగిల్స్ తోటి నేను మ్యాచ్ చేసి చూపిస్తాను. లుక్ అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత మనకి వచ్చేసి ఇది మనకి పంచలోహాలు అంటారు కదా, పంచలోహాలు బ్యాంగిల్ అన్నమాట. ఇవి కూడా లక్ష్మీ అమ్మవారే ఉంటారు, కాకపోతే రూపులాగా ఉంటుందన్నమాట. ఇలా మనకి కెంపులు, పచ్చ, పగడము అలా ఉంటుందన్నమాట. ఇవి చాలా బాగుంటాయండి ఈ బ్యాంగిల్స్ కూడా. ఇలా మనము మ్యాచింగ్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనము డజన్ బ్యాంగిల్స్ కానివ్వండి, అర డజన్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఏవైనా ఇలా వేసుకుంటే కాంబోగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మధ్యలో మనము అలా ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకొని అటు ఇటు ఇలా మనము లక్ష్మీ కాసుల బ్యాంగిల్స్ కానీ ఇంకా వేరే మీ దగ్గర ఏముంటే అవి అలా పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చాయండి ఈ వీడియో అయితే. అసలు బ్యాంగిల్స్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. కెంపులు, పచ్చలు, పింక్ అన్నీ ఉన్నాయి. రెడ్, బ్లూ, మనకి ఎల్లో, ఆరెంజ్, వైట్, గ్రీన్. గ్రీన్లోనే 2 గ్రీన్స్ ఉన్నాయన్నమాట. ప్యారెట్ గ్రీన్ ఉంది, థిక్ గ్రీన్ ఉంది, తర్వాత పింక్. అలా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుందన్నమాట ఈ బ్యాంగిల్ అనేది. మనం ఇట్లా మిడిల్లో వేసుకొని అటు ఇటు సైడ్కి ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.